నమస్తే, నేను ప్రియా. Welcome to KR5 news. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలో ఈ నెల 30వ తేదీన నిర్వహించనున్న మహనీయుల జయంతిని విజయవంతం చేయాలి అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర నాయకుడు పరిమి కోటేశ్వరరావు కోరారు. ఈ సందర్భంగా బోధన్ పట్టణంలోని తాలూకా రైస్ మిల్ అసోసియేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏప్రిల్ నెలలో మహనీయులందరూ పుట్టినరోజులు ఉన్నందున 30వ తేదీన భారీ సంఖ్యలో మహనీయుల జయంతులను నిర్వహిస్తున్నామని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి రాష్ట్రాల్లోనే బోధనలో జరపడం విశేషమని, ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో ప్రజలు పాల్గొంటారని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరారు. సాయంత్రం 6 ఈ ర్యాలీలో అనంతరం సాయంత్రం 4 గంటల నుండి వేకువజామున 6 గంటల వరకు కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ హక్కుల పరిరక్షణ కమిటీ నాయకులు నీరడి ఈశ్వర్, నీరడి కుమార్, కొండ్రా వెంకటి, సింగడి పాండు, సూర్యకాంత్, దేవేందర్, కారం స్వామి, రాహుల్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
దేవేందర్, నేరుడు ఈశ్వర్, అలాగే రాహుల్, సురేందర్, అలాగే chairman bhai, marketing committee chairman Suryakanth bhai, అందరి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ లేని వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్నా లేకపోయినా ఈ మీటింగ్లో ప్రతి ఒక్కళ్ళు తమ వంతు కర్తవ్యాన్ని నిర్వహించి ఈ కార్యక్రమాన్ని అఖండ ఘన విజయం చేస్తారు, చేస్తున్నారు. అలాగే మెసేజ్ని అందరినీ దరిదాపు ఈ జిల్లాల్లో కానీ, ఈ మండలాల్లో కానీ, ఈ విలేజ్ల్లో కానీ ప్రతి ఇంటికి, ప్రతి వాడకి తీసుకెళ్ళాలన్నదే మా ఉద్దేశం. కనుక మా ప్రెస్ సోదరుల్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ద్వారా మేము చెప్పేది కొంతవరకు మేము చెప్తాం ఆటోల్లో కానీ మా మీడియా కానీ, మీ మీడియా ద్వారా మీ పత్రికల్లో కానీ, మీ టీవీల్లో కానీ, వీటిలో కానీ, మీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ. బోధన్ డివిజన్ ఆధ్వర్యంలో ఈ నెల 30వ తారీఖున మహనీయుల జయంతి ఉత్సవాలను జరుపుకుంటాకు నిశ్చయించుకున్నాం. ఈ కార్యక్రమానికి అతిథులుగా జేబీ రాజు గారు, దళిత సేన అధ్యక్షులు, అలాగే గాలి వినోద్ కుమార్ గారు, అలాగే హరికృష్ణ గారు, ప్రొఫెసర్ గారు, BSP contested MLA, MLC, అలాగే నిజామాబాద్ జిల్లా ఈ సరౌండింగ్స్లోని అన్ని జిల్లాల నుంచి అధిక సంఖ్యలో ఈ మహనీయుల జయంతి ఉత్సవాల కార్యక్రమానికి హాజరవ్వాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని 2019లో స్టార్ట్ చేశాము. ఎందుకంటే పూలే గారు, అంబేద్కర్ గారు ఈ సొసైటీకి ఏం చేశారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్కి కానీ అందరికీ, దానిని మేము ముందుకు తీసుకెళ్తాకి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈ కార్యక్రమానికి జిల్లాల నుంచి అధిక సంఖ్యలో హాజరవ్వాలి. అలాగే వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకున్నాం, ఆమ్నా సామ్నా ప్రోగ్రాం ద్వారా ఆయన జీవిత చరిత్రని నెక్స్ట్ డే 1వ తారీఖు మార్నింగ్ వరకు 6 గంటల వరకు ప్రదర్శిస్తారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ ఆంధ్రలో ఫస్ట్ టైం ఇది. ఈ కార్యక్రమానికి ఇంత విశేష అశేష జనవాహిని అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని వీక్షించారు, సమీక్షించారు. కనుక దీనికి అందరికీ మేము ఈ ప్రెస్ సోదరుల ద్వారా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. కనుక చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మీరు వేల సంఖ్యలో ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి మా ఈ కార్యక్రమాన్ని సక్సెస్గా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది మా ఒక్కరిదే కాదు, ఈ జిల్లాల్లో, మండలాల్లో, విలేజ్ల్లో ఉన్న అందరి మీ బాధ్యత, మీ కర్తవ్యం. అంబేద్కర్ వాదాన్ని, పూలే వాదాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇది పొలిటికల్ పార్టీ తక్కువేం కాదు, వాటికంటే కూడా ఎక్కువ. నగరం మొత్తాన్ని నీలిమయం చేస్తాం బ్లూ కలర్తో. అది తెలంగాణ ఆంధ్రాలో ఓన్లీ బోధన్ డివిజన్ ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ కమిటీకే సాధ్యమని నేను బల్లా వద్దకుండా చెప్తున్నాను. కనుక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే మా సోదరులందరూ ఈశ్వర్ కానీ, వెంకటన్న కానీ, రవి కానీ, సురేంద్ర కానీ, సూర్యకాంత్ కానీ, అనిల్ రాహుల్ కానీ, దేవేంద్ర కానీ, మొత్తం వీళ్ళు దరిదాపుగా ఒక 15 రోజుల నుంచి విలేజ్లన్నీ మండలాలన్నీ తిరుగుతున్నారు. కనుక ఈరోజు నేను ఇక్కడికి వచ్చా కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాము. కనుక అందరూ అధిక వేల సంఖ్యలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా నాయకులందరికీ, మా ప్రెస్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమానికి అంజలి భారతి గారు మహారాష్ట్ర, బలేరావు గారు మహారాష్ట్ర నుంచి నైట్ 12 గంటల నుంచి మార్నింగ్ 6 గంటల వరకు కూడా కంటిన్యూషన్ అంబేద్కర్ గారు వాళ్ళ యొక్క జీవిత చరిత్రని వీళ్ళు మార్నింగ్ వరకు కూడా వాళ్ళ ఆమ్నా సామ్నా రూపంలో ఈ కార్యక్రమాన్ని పబ్లిక్కి, అంబేద్కర్ అభిమానులకి, పూలే అభిమానులకి, జగజ్జీవన్ అభిమానులకి వీళ్ళు డెలివరీ చేస్తారు. ఎలా ఏంటనేది ఇది మెయిన్. అలాగే ఫ్యూచర్లో ఎలా చేయాలి, మనం ఎలా ఫాలో అవ్వాలి, పూలే గారు కానీ అంబేద్కర్ గారి ఆశయాల్ని మనం సొసైటీలోకి ఎలా తీసుకెళ్ళాలి, తద్వారా ఈ జాతుల్ని ఎలా డెవలప్ చేయాలి, ఈ దేశాన్ని మా వంతు కార్యక్రమంగా ఎలా డెవలప్ చేయాలి అనే దాని మీద మెయిన్ కాన్సెప్ట్. 9-10 నుంచి చాలామంది గెస్టులు వచ్చారు. వివేక్ గారు, హర్ష్ కుమార్ గారు, ఆకునూరి మురళి గారు, ఆర్ఎస్పి గారు, బైరి నరేష్ గారు చాలామంది అటెండ్ అయ్యారు. వాళ్ళ యొక్క వాల్యుబుల్ స్పీచ్ని మన నగరంలో అందరూ వినేటట్లు చేయగలిగాం. తద్వారా మనం కూడా ఏమి చేయగలం.